చిట్టీల పేరుతోటి మోసాలు, సైబర్ మోసాలు, కల్తీల మోసాలు, అప్పులిస్తే మోసాలు, అప్పు తీసుకుంటే మోసాలు, లక్కీ డ్రాల మోసాలు. దేవుడా గణేష, ఏందయ్యా ఈ మోసాలు? ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందో లేదో గాని మోసం మాత్రం నలభై తీర్ల దందాలల్లా మస్తు నడుస్తుంది లోకం మీద. ఇక చూడుర్రి, గిఫ్టులు లక్కీ డ్రాల పేర్ల మీద వందల మంది నెత్తిల చేతులు పెట్టి నిండా ముంచిర్రట. ఎండి బంగారాలంటే లేడీస్కున్న వీక్నెస్ ను విజయవంతంగా సొమ్ము చేసుకున్నారు కదా మళ్ళో ఇద్దరు మోసగాళ్ళు. ఏపీ అనకాపల్లి జిల్లా పరవాడలుంటారు గీ ఆడోళ్ళంతా. నెలకు ఐదు వందల చొప్పున ఇరవై ఆరు నెలల పాటు ఒక్కొక్కరు తాన పదమూడు వేల రూపాయల చొప్పున వసూలు చేసి ముప్పై నెలలు గడిచినా చెప్పిన గిఫ్టులు కాదు కదా, నాలుక గీక్కునేందుకు ముప్పై పైసల బిల్లలు కూడా ఇస్తలేరట ఇప్పటిదాకా. ఇక చూడుర్రి, కారెట్ మీద ఏమేం గిఫ్టులు పెట్టిండో ఆడోళ్ళకు ఆశ పెట్టేందుకు. నెక్లెస్లు, ఎండి కాళ్ల పట్టీలు, ఎండి చెంబు, బంగారు ఉంగరాలు, నగదు పైకం. నెల నెలకు లక్కీ డ్రా తీసి ఐదు వందల మందిల బంగారం ఎండైతే ఒక్కొక్కరికి, నగదు పైసలైతే ఎక్కువ మందికి బహుమతి అని ఆశ పెట్టి మొదలు మంచిగానే ముట్ట చెప్పిర్రట లక్కీ డ్రాల గెలిచిన వాళ్ళకు. ఇక ఇస్తున్నారు కదా అని ఆయనతో ఆశపడి ఒకటి కట్టినోళ్లకు రెండు, రెండు కట్టినోళ్లకు నాలుగు, అట్లట్లా కూలీ నాలి చేసిన దాసుకున్న పైసలన్నీ వాళ్ళ బొందలకు కట్టిర్రట. అంతేనా రీతక్క?
అందరం కూడా కూలి పనులు చేసుకున్న వాళ్ళమే సార్, అంత అంత పనులు చేసుకున్న వాళ్ళమే కదా. ఈ డబ్బులు వస్తే ఏదో రకంగా పిల్లల ఫీజులు కట్టుకోవాలనో లేకపోతే ఏదో అమౌంట్కి మేము ఇది దాచుకున్నట్టు దాచుకున్నాం.
పాపం పోరగాళ్ళ చదువులకో ఇంట్ల ఖర్చులకో అక్కర పడతాయి అనుకున్న పైసలను మంత్రమేసినట్టే మాయం చేసి పత్తా లేకుండా పరారయ్యరట. మొదలు కొన్నొద్దులు ఇస్తాం ఇస్తామని వాయిదాలు పెట్టి మొత్తం చదువుకొని జాడా పత్తా లేకుండా జెండా ఎత్తేసిరట.
ఇక్కడ కొంతవరకు అయితే అతను అమౌంట్ ప్లస్ ఇందులో ఉన్న ఐటమ్స్ కూడా చాలా వరకు ఇచ్చారు. ఇచ్చారు కదా అని చెప్పేసి ఒక్క చీటే కాకుండా ఇంకో రెండో చీటీ కూడా కట్టించుకున్నారు. ఇలా చీటీ కట్టి లాస్ట్ వచ్చేసరికి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ సార్. ఇప్పుడు ఓన్లీ మేము ఇక్కడ కట్టే పర్సన్ అందరిమీ కలిపితే ఒక్కొక్కరికి ఎలా చూసుకున్నా రెండు లక్షల వరకు ఇవ్వాలి.
ఇక ఏమున్నది, మోసపోయిన వాళ్ళంతా చేసినట్టే వీళ్ళు కూడా పరవాడ పోలీస్ టౌన్ చుట్టూ తిరుగుడు పెడుతున్నారు ఇప్పుడు. మరి ఆ గుడాల షాలెన్ రాజు, షారోని రోజాలు ఎవరో గాని దబ్బున పట్టుకొచ్చి వీళ్లకు న్యాయం చేస్తే బాగుండు పరవాడ పోలీసోళ్ళు. పాపం ఇండ్లల్లా మొగలకు తెలవకుండా పోపు డబ్బాలల్లా దాసుకున్న పైసలను కూడా స్కాన్ చేసినట్టే గాని పెట్టి ములేగట్టకపాయే. కానీ నిన్ని అలా మనిషిని మనిషే నమ్మకుండా తయారవుతున్నది కాలం గిసొంటోళ్ళు ఏవట్టి.